vruchika rasi వారికి ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో సంపూర్ణంగా తెలుసుకుందాం. వృశ్చిక రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా విశాఖ నక్షత్రంలోని చివరి పదం నాలుగో పాదము, అనురాధ నక్షత్రంలోని నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రంలోని నాలుగు పాదములు కలిపితే vruchika rasi అవడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి వారికి డేట్ ఆఫ్ బర్త్ లేనటువంటి కారణం చేత పేరు మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం అవుతుంది. అవి ఏ అక్షరాలో ఒకసారి పరిశీలన చేద్దాం. తో, నా, నీ, ను, నే, నో, యా, ఈ, యు అక్షరాల వారందరూ కూడా vruchika rasi జాతకులే. vruchika rasi యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలోనే కేతు సంచారం చేయడం వలన స్వయం నిర్ణయాలు, స్వయం పరిపాలన యోగాన్ని ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. పక్కవారి మాట విన్నారా అనేక రకాలమైన ఇబ్బందులు కొని తెచ్చుకునే పరిస్థితి ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. తృతీయ స్థానంలో మనకారకుడు చంద్రుడు, రుణరోగ శత్రుకారకుడు కుజుడు, బుద్ధికారకుడు బుధుడు, కర్తకారకుడు శుక్రుడు, ఆయుకారకుడు శనిచర స్వామివారు సంచారం చేయడం వలన తల్లిదండ్రులు, మేనత్త, మేనమామ, సంపూర్ణమైనటువంటి బంధువులు, మిత్రులు, స్నేహితులు అనేక మంది మీ మీద ఆధారపడడం జరుగుతూ ఉంటుంది. అంటే మీరు ఇక్కడ సలహా ఇచ్చారు, విజయం సాధిస్తే మేము విజయం సాధించాము అంటారు. అదే అపజయం కలిగిందనుకో, ఈ సలహా నువ్వు ఇవ్వబట్టే ఇలా జరిగింది కనుక దీని నష్టపరిహారం నువ్వే కట్టాలి అనే పరిస్థితి ఉంటుంది. కనుక vruchika rasi జాతకులు పెద్దవారు మాట చెప్తుంటారు, నీ మాట వెండి, నీ మౌనము బంగారము అంటూ ఉంటారు. కనుక ఈ ప్రస్తుత కాలమాన ప్రకారంగా మీరు ఎంత మౌనంగా ఉంటే బంధుత్వాన్ని, ధనాన్ని, సమయాన్ని, ఆనందాన్ని కాపాడుకునే ప్రయత్నం ఉంటుంది. లేకపోతే సర్వము పోగొట్టుకొని అనేక రకాల ఇబ్బందులకు మీరు కేర్ ఆఫ్ అడ్రస్ అయ్యే పరిస్థితి ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. అర్ధాష్టమ రవి, అర్ధాష్టమ గురువు కారణం వలన దూరావాయు జల ప్రయాణాలు చేసేటప్పుడు ఎన్నో జాగ్రత్తలు అవసరమని, డబ్బులు ఇచ్చిపుచ్చుకునే వ్యవహారానికి ఎంతో దూరంగా ఉండాలని, కొత్త పెట్టుబడులను ఆకర్షించే దానికన్నా ఉండబడిన వాటితే సమర్థవంతంగా సమయాన్ని సద్వినియోగపరచుకోగలిగితే మీకన్నా అదృష్టవంతులు ఎవరు లేరు అని చెప్పి గమనించాలి. సప్తమంలో రాహు సంచార స్థితి ఉండడం వల్ల ప్రేమికుల మధ్య సయోధ్య, వివాహమైన వారి మధ్య సఖ్యత చాలా అవసరము. చాలామంది పెద్దవాళ్ళు చెప్తుంటారు, భార్యాభర్తల్లో ఎవరో ఒకరు సర్దుకపోవాలి. కానీ ఇక్కడ vruchika rasi జాతకులు ఇద్దరూ సర్దుకోపోగలిగితేనే మంచి భవిష్యత్తు, లేకపోతే పచ్చడి సంసారంలో నిప్పులు పోసుకొని అనేక రకాల ఇబ్బంది గురే అవకాశాలు అధికంగా ఉంటున్నాయి. తస్మాత్ జాగ్రత్త. విశాఖ నక్షత్రంలో పుట్టిన జాతకులు స్వయం నిర్ణయాలుగా, సైంటిస్టులుగా, సేల్స్మెన్గా, కమ్యూనికేషన్ ఏజెంట్లుగా, రచయితలుగా, వక్తలుగా, సమాజంలో మంచి చేసే కార్యక్రమాలకు ప్రొఫెసర్లుగా, రాజకీయవేత్తలుగా, ట్రావెలింగు, నగలు, సెంట్లు, పన్నీరు, జవాజీ లాంటి సుగంధ పరిమళాల వ్యాపార క్రయ విక్రయాలు, దేవతా సామాగ్రి వస్తువు యొక్క క్రయ విక్రయాలు యోగదాయకం. అనురాధ నక్షత్ర పుట్టిన జాతకులు ఇంజనీర్లు, స్వయం వృత్తులు, సేవా రంగాలు, లాయర్సు, క్రిమినల్ లాయర్సు, మేనేజ్మెంటు, వివాహ మహోత్సవాలు, బర్త్డే వేడుకలు, పెద్ద పెద్ద కార్యక్రమాలు జరుగుతూ మ్యారేజ్ ఈవెంట్స్ను బ్యూరోలో నడిపేటువంటి వారికి సంపూర్ణ హోమియో, బొగ్గు, మాంసపు ఉత్పత్తులు, నూనెలు, ఆహార ఉత్పత్తులు క్రయ విక్రయాలు వీరికి యోగదాయకం అని చెప్పి గమనించాలి. జ్యేష్ఠ నక్షత్ర పుట్టిన జాతకులు స్వయం వృత్తులు, సేవా రంగాలు, రక్షణ శాఖ, డిటెక్టివ్, సంగీతము, మూవీ, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్, వాటర్కు సంబంధించిన ఉత్పత్తులు క్రయ విక్రయాల వ్యాపారాలు చేసేవారు అనంత సంపద మూట కట్టుకోబోతున్నారని చెప్పి గమనించాలి.